ఇప్పుడు యాంకర్ నుండి జెట్టీలోకి అయితే వచ్చామండి. ముంబై దగ్గర జైగఢ్ అన్న పోర్ట్ అనమాట ఇది. ఇక్కడ కొద్దిగా డిశ్చార్జ్ ఉంది. ఇక్కడ ఇండియాలో అయితే రెండు పోర్ట్లు అండి. ఇప్పుడు దీని తర్వాత ఇంకో పోర్ట్ కూడా ఉందన్నమాట. రెండో పోర్ట్ అయితే గోవా అండి. గోవా ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను నేను కూడా.
ఇప్పుడు ఫస్ట్ పోర్ట్ నుండి బయలుదేరి సెకండ్ పోర్ట్ గోవా దగ్గరికి అయితే రీచ్ అయ్యామండి. చూడొచ్చు మీరు. ఇక్కడ సబ్మెరైన్ అయితే ఉందండి, చూడొచ్చు మీరు. నీళ్ళ ఇది కదా అదనమాట. ఇదంతా నేవల్ బేస్.
అయితే ఇప్పుడు గోవా పోర్ట్లో అయితే ఉన్నామండి. ఇక్కడ కూడా డిశ్చార్జ్ అయితే అవుతుందన్నమాట, చూడొచ్చు మీరు.
అయితే ఈరోజు ఇంజిన్ రూమ్లో అయితే వర్క్ ఉందన్నారు అండి. అంటే ఎగ్జాస్ట్ వాల్వ్ రీప్లేస్ అయితే చేస్తున్నాం అనమాట. అయితే ఇప్పుడు గోవా పోర్ట్ నుండి ఇంజిన్ ఫిట్టర్ కూడా అయితే సైన్ ఆఫ్ చేస్తున్నాడు అండి. అందుకని ఇంజిన్ ఫిట్టర్ రిలీవర్ అయితే రావట్లేదు. మోస్ట్లీ నన్నే ఇంజిన్ రూమ్లో కూడా పంపిస్తానని చెప్పి అయితే అంటున్నారు అనమాట. చూడాలి. ఎగ్జాస్ట్ వాల్వ్ అయితే బయటకి అయితే తీసామండి, చూడొచ్చు మీరు. ఇప్పుడు అంతకుముందు స్పేర్ ఎగ్జాస్ట్ వాల్వ్ ఉన్నాయి కదా, అవి తీసి ఇప్పుడు రీప్లేస్ అయితే చేస్తాం అనమాట. ఇప్పుడు దీన్ని మళ్ళీ తర్వాత ఓవరాలింగ్ అయితే చేసి రెడీగా ఉంచుతాము. ఇప్పుడు ఎగ్జాస్ట్ వాల్వ్ తీసిన తర్వాత అక్కడ సీట్ కూర్చునే ప్లేస్ మొత్తం కార్బన్ అయితే ఉంటుంది అనమాట. అదంతా క్లీన్ అయితే చేసుకోవాలి. ఇది స్పేర్ ఎగ్జాస్ట్ వాల్వ్ని థర్డ్ ఇంజనీర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడండి, కిందకి లోవర్ చేయడానికి అనమాట. సో ఈ ఇంజిన్ ఫిట్టర్ వెళ్ళిపోవటం వల్ల నన్ను అయితే ఇంజిన్ రూమ్లోకి వెళ్ళి అన్నీ హ్యాండ్ ఓవర్ అయితే చేసుకోమన్నారనమాట. ఇప్పుడు ఇతను థర్డ్ ఇంజనీరు, ఇద్దరు ఫిట్టర్ అయితే ఇంజిన్ రూమ్ నుండి వీళ్ళిద్దరు సైన్ ఆఫ్ చేస్తున్నారండి. సో ఎగ్జాస్ట్ వాల్వ్కి కొత్త ఓరింగ్స్ అన్నీ అయితే వేసి ఇప్పుడు ఇన్ ప్లేస్లో అయితే పెట్టేస్తామండి. సెకండ్ ఇంజనీర్ అయితే మళ్ళీ కొట్టి అది రాస్తున్నాడు అనమాట. అయితే నార్మల్గా ఇలాంటి వర్కులు చేసేటప్పుడు హెల్మెట్ అనేది యూజ్ చేస్తామండి. కాకపోతే వేడి అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. అసలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అందుకని ఎవరో హెల్మెట్ అయితే పెట్టలేదు.
నార్మల్గా ఇలాంటి పెద్ద పనులు చేసేటప్పుడైతే ఇంజిన్ రూమ్ టీమ్ అంతా అయితే ఉంటుందండి, కంగారు పడాల్సిన పని అయితే ఉండదన్నమాట. కాకపోతే మనం చేయాల్సిన పనల్లా ఇప్పుడు ఇది ఇన్ ప్లేస్లో పెట్టేటప్పుడు పక్కన ఉన్న చిన్న చిన్న పైపులు ఉంటాయి అన్నమాట. అవి కొంచెం క్లియర్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. లేకపోతే ఎందుకంటే ఇది దించేటప్పుడు వాటిని కనుక తగిలితే పైప్ అనేది డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ తర్వాత మనమే దాన్ని రిపేర్ చేయాల్సి వస్తుంది అనమాట. సో అంచేత ముందే పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకుంటే మంచిది.
This is Rao,
ఇప్పుడు ఎగ్జాస్ట్ వాల్వ్ పెట్టేసిన తర్వాత పైపులన్నీ అయితే Connection ఇస్తున్నాం అనమాట.
a very good guy.
చూడొచ్చు మీరు.
Salsalero.
Salsalero.
Number one, Salsalero.
Number one Peter in Angel two. Because he is only one Peter. <laughs> Now, he is doing
Tightening.
by himself.
ఇప్పుడు ఇంకో ఎగ్జాస్ట్ వాల్వ్ అయితే తీస్తున్నారండి. అది అంతకుముందుది అయిపోయింది, ఇప్పుడు రెండోది కూడా చేస్తున్నారన్నమాట. ఒకే రోజు రెండు ఎగ్జాస్ట్ వాల్వ్ అయితే చేస్తున్నాము. చూడొచ్చు మీరు, అన్ని కలెక్షన్లు తీసిన తర్వాత ఇలాగా పైకి అయితే తీస్తారనమాట. సో వీళ్ళు ఇంకోటి చేసేటప్పుడు నేను షూర్లీ వెళ్తానని అయితే పర్మిషన్ అడిగి వెళ్తున్నాను. ఈ ఫిట్టర్ అయితే ఈ రోజు అయితే వెళ్ళిపోతున్నాడండి. ఇప్పుడు కింద ఇంజిన్ రూమ్లో అంతా హ్యాండ్ ఓవర్ అయితే చేసాడనమాట.
Yes, macha.
సో అతని క్యాబిన్ అయితే చూడటానికి అయితే వచ్చాను. ఇది క్యాబిన్ అనమాట. లగేజ్ అంతా అయితే సర్దేసుకున్నాడు. కాకపోతే నేను ఆల్రెడీ వచ్చి వన్ మంత్ అయిపోతుంది కాబట్టి నేను వేరే క్యాబిన్లోనే ఉంటున్నాను, చేంజ్ అయితే అవ్వట్లేదు అనమాట.
Everybody go home. After a while, come back.
ఇతనైతే third engineer అండి, చాలా టాలెంటెడ్ పర్సన్ అనమాట. చాలా బైక్స్ అయితే చాలా మేకింగ్ చేశారు, చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. చూపిస్తాను మీకు అవి కూడా. అయితే చూడొచ్చండి, ఈ బైకులన్నీ షిప్లోనే తయారు చేశాడనమాట. నేను వచ్చే లోపుకి ఇవన్నీ తయారు చేశారని చెప్పి చూపించారు. నేనైతే చాలా షాక్ అయినమాట, ఎందుకంటే వాటి ఫినిషింగ్ చూస్తే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. చూడొచ్చు మీరు, అవి చేసి అందరికీ గిఫ్ట్ కింద ఇచ్చాడు అనమాట షిప్లో. ఆ బైక్ చేయటం అంత ఫినిషింగ్గా చేయాలంటే చాలా పేషెన్స్ అయితే కావాలండి. చూడొచ్చు మీరు బైక్స్ కూడా ఎలా ఉన్నాయో.
అయితే ఇలా బైక్స్ మేకింగ్ అనేది ఎవరికో కొంతమందికి అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ చేసినా ఒకటో రెండో అయితే చేస్తారు. ఇతను మాత్రం ఇన్ని చేసి ఇచ్చాడంటే అది చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుందన్నమాట.
చూశారు కదండి బైకులన్నీ. ఎక్సలెంట్ టాలెంట్ పర్సన్ అయితే అని చెప్పొచ్చండి. అందుకే ప్రత్యేకంగా చూపిస్తున్నాను ఇవన్నీ. ఈ బొమ్మ కూడా థర్డ్ ఇంజనీరే చేశాడండి, వాళ్ళ అబ్బాయి కోసం అని చేశాడని చెప్పి చూపించాడనమాట. చూడొచ్చు మీరు. These guys all signing off from India అండి. గోవా నుండి అయితే వీళ్ళందరూ సైన్ అప్ చేస్తున్నారు. ఫ్లైట్ ఏజెంట్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. Agent flight details already. ఇదొక హ్యాపీ మూమెంట్ అండి. షిప్ నుండి ఎప్పుడైతే సైన్ అప్ చేస్తామో చాలా హ్యాపీగా అయితే ఉంటుందన్నమాట. చూడొచ్చు వాళ్ళ ఫేస్లోనే హ్యాపీనెస్. అయితే నేను కూడా షోర్లీ వెళ్ళాలని చెప్పి బాయ్ బాయ్ చెప్పి అయితే వెళ్ళిపోయానండి. సో బోసన్ అయితే లగేజ్ కిందకి పంపిస్తున్నాడు అనమాట. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనుషులు అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయారండి. ఇంకా లాస్ట్ బ్యాచ్తో లగేజ్ అయితే పంపిస్తున్నారు అనమాట. ఇతను చీఫ్ ఆఫీసర్ అండి, మన ఇండియన్ అనమాట. ఇతను కూడా సైన్ అప్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ కొత్త చీఫ్ ఆఫీసర్ అయితే వస్తాడనమాట. ఇప్పటిదాకా ఈ చీఫ్ ఆఫీసర్ అండర్లో అయితే పనిచేశాను. ఇప్పుడు చూడాలి మరి ఇంజిన్ రూమ్కి వెళ్ళాలని చెప్పి అంటున్నారు, ఎలా ఉంటుందో. ఇది సైన్ ఆఫ్ మూమెంట్ అనేది బెస్ట్ మూమెంట్ అండి. ఆ మూమెంట్లో ఉన్నంత హ్యాపీనెస్ మరి ఎప్పుడు ఉండదన్నమాట షిప్లో. ఇంకా లగేజ్ అయితే కార్లో పెట్టేసుకుని ఇప్పుడు చీఫ్ ఆఫీసర్ని అయితే పికప్ చేసుకుంటే వెళ్తుందండి వ్యాన్. చూసారు కదా, ఇంక ఇక్కడ నుండి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ అయితే వెళ్ళిపోద్ది.
సో సైన్ ఆఫ్ మూమెంట్ అనేది బెస్ట్ మూమెంట్ అండి షిప్లో అయితే. షిప్కి వచ్చిన తర్వాత మళ్ళీ మనం వెళ్ళే వరకు అయితే ఆ మూమెంట్ గురించి వెయిట్ చేస్తూ మనం వర్క్ అయితే చేయడం జరిగిద్ది. చూసారు కదా జనాల ఫేస్లో హ్యాపీనెస్, సో అలాగైతే ఉంటుంది అనమాట.
సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక Like చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.